ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఒక్కరు పట్టించుకోవట్లేదు, ఒక్కరు పట్టించుకోవట్లేదు.
ఏ ఏ నాటకాలు ఆడతారు? నీ చేతిలో ఏం చేస్తాడు? చేతులు గవర్నమెంట్ ఎందుకు ఎత్తాడు?
రెండు కాళ్ళు డెడ్ అయిపోయి బయట ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఏంటి ఒక్క
రెండు కాళ్ళు డ్యామేజ్ అయిపోతుంది. ప్రధానమంత్రి ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే అంత చెప్పంటాడు. ఇవాళ మేము హాస్పిటల్
చూడండి,
ప్రధానమంత్రి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి పండిస్తూ ఉంటాడు.
ఎవరు పట్టించుకోవట్లేదు,
కనీసం ఇక్కడ ఎవరో పట్టించుకోమని కారణం ఏంటి?
ఏంటి ఎవరు పట్టించుకోవట్లేదు. అయ్యా చూడండి, హాస్పిటల్ మొత్తం ఖాళీగా ఉంది, ఒక్కసారి ఎవరు పట్టించుకోవట్లేదు. హాస్పిటల్లో చూడండి, సుమారుగా గంట సేపు అవుతుంది. ఏ డాక్టర్స్ కానీ చూడండి, ఆ హైవే మీద యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు డెడ్ అయిపోయండి. రెండు కాళ్ళు డెడ్ అయిపోయి చాలాసేపు government Srikakulam head quarter government హాస్పిటల్లో చాలాసేపు ప్యానల్తో కొట్టిమెట్టి ఆడుతున్నాడండి. చాలా చాలాసేపు ప్యానల్తో కొట్టిమెట్టి ఆడుతున్నాడు. ఏంటి చాలాసేపు కొట్టి కొట్టిమెడుతున్నాడండి ప్యానల్తో కొట్టిమెట్టి. ఒక్కరు ఏ డాక్టర్స్ రావట్లేదండి, ఏ డాక్టర్స్ పట్టించుకుని ఆదరణ లేడండి. ఇది మన గవర్నమెంట్ శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ తాలూకా నిర్వహణ. ఇది ఇది ఎమర్జెన్సీ వార్డు అండి. ఇది ఎమర్జెన్సీ వార్డు శ్రీకాకుళం అత్యవసర విభాగం కనపడుతుంది చూడండి. ఇది పరిస్థితి అండి, ఇది పరిస్థితి. రెండు కాళ్ళు డెడ్ అయిపోయి, రెండు కాళ్ళు డెడ్ అయిపోయింది. ఎవరు రాలేదండి, ఎవరు రావట్లేదు, ఎవరు రావట్లేదండి. ఇది మన శ్రీకాకుళం గవర్నమెంట్ తాలూకా విధి విధానం, ఇది విధానం అండి. చూడండి ఈ రెండు కాళ్ళు ఇదిగోండి, ఎవరు డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇది పరిస్థితి గవర్నమెంట్ తాలూకా ప్రభుత్వ తాలూకా విధి నిర్వహణ. ఒక్కరు ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదండి. ప్యాన్ పేషెంట్ ప్యానల్తో కొట్టిమెట్టి ఆడుతున్నాడు, ఆ పేషెంట్ ప్యానల్తో కొట్టిమెట్టి ఆడుతున్నాడు. కొద్దిగా చూడండి సార్, ఇది మన ప్రభుత్వం తాలూకా నిర్వహణ, ప్రభుత్వ హాస్పిటల్ తాలూకా నిర్వహణ ఏంటి ఇది. ఈ రెవెన్యూ రెవెన్యూ ఎవరైతే ఆరోగ్య మినిస్టర్ గారు ఎవరున్నారో దీని మీద స్పందిస్తారని కోరుతున్నామండి. మేము వైజాగ్ వైజాగ్ వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ ఎవరు పట్టించుకోక వైజాగ్ వెళ్ళిపోతున్నామండి. ఎక్కడైనా తీసేయండి అమ్మా, బండి తీసేయండి, వైజాగ్ తీసేయండి, తీసేయండి అమ్మా.